Hi friends, welcome to Rajiya Begum channel. Friends, నేను వడియాలు వేస్తున్నా ఫ్రెండ్స్. బియ్యం నానబెట్టి ఇలా రవ్వ చేసుకున్నాను ఫ్రెండ్స్. నానబెట్టి వే ఎండబెట్టుకొని రవ్వ చేశాను. Welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. ఇలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా రవ్వ చేసుకున్న మెజర్మెంట్ ఫ్రెండ్స్. దీంతో కిలో బియ్యం వేసుకున్నాను, రేషన్ బియ్యం. దీంతో రెండు ఫ్రెండ్స్. అయితే దీనికి ఎనిమిది వేసుకోవాలి. రెండు వేస్తే ఎనిమిది వేసుకోవాలి. రెండేమో దీంట్లో వేసి కలుపుకోవాలి వాటర్. ఒక లీటర్ దీంట్లో మూడు లీటర్లేమో ఎసరు పెట్టుకోవాలి. కిలోకి మూడు కిలోలు పోసుకోవాలి, నాలుగు కిలోలు పోసుకోవాలి ఫ్రెండ్స్ వాటర్. నాలుగు లీటర్ల వాటర్ పోసుకోవాలి. దీంతో నేను రెండు మెజర్మెంట్ రెండు పిండి అయితే రవ్వ అయితే దీంతో ఎనిమిది పోస్తున్నాను. ఎనిమిది దీంట్లో పోస్తలే ఫ్రెండ్స్, ఆరు దీంట్లో పోసి దీంట్లో రెండు పోసుకుంటాను. దీంట్లో ఆరు చెంబులు వేస్తాను. ఎసరు ఎసరు కొరకు ఆరు పోసుకున్నా ఫ్రెండ్స్. దీంతో దీంట్లోకి రెండు పోసుకోవాలి. రెండు ఒక లీటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో అర్థమయ్యేటట్టు చెప్తున్నా ఫ్రెండ్స్. మెజర్మెంట్ ఒక ఒక లీటర్ కిలో బియ్యానికి దీంట్లో లీటర్ వాటర్ పోసుకోవాలి, దీంట్లో మూడు లీటర్ వాటర్ పోసుకోవాలి అంతే. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్లో నువ్వులు వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర, ఎక్కువ వేస్తే నల్ కలర్ చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకే చూసి వేసుకోండి జీలకర్ర. నువ్వులు మనకి ఎంత కావాలో మీ ఇష్టానికి మీ ఇష్టానికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం వాము కొంచెమే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ వేస్తారు మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. నేనైతే కొంచెం వేసాను. ఉప్పు వాటర్ చూసుకుంటే మనకు ఉప్పు వాటర్ లాగా ఉండాలి ఫ్రెండ్స్, అలా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఇడికడ కన్నా కొంచెం ఒక కిలోకి చిటికెడు వంట సోడా వేసుకోండి ఫ్రెండ్స్. పొంగాలంటే వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేయండి, కానీ కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకుంటేనే బాగుంటుంది, పొంగుతుంది వడియాలు వేపేటప్పుడు నూనె వేయలేదు అంతే ఫ్రెండ్స్. ఇది మా బాగా మసలాలి. మసలైనాక పిండి కలిపి వేసుకోవాలి అంతే. ఇలా ఉండలు లేకుండా మంచిగా కలిపి పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, రవ్వలాగా ఉంది, బియ్యపు రవ్వ. బియ్యం కడిగి మంచిగా ఎండబోస్తాను ఫ్రెండ్స్. ఎండబోసి మిక్సీ పట్టుకున్నాను. రవ్వలాగా పట్టుకొని ఇలా ఒక కిలో బియ్యానికి నాలుగు లీటర్ల వాటర్ పోసుకోవాలి, అంతే మెజర్మెంట్. మాకు కావాల్సిన దాంట్లో నువ్వులు, కొంచెం సోడా, ఉప్పు. వాటర్ చూస్తే ఉప్పులాగా ఉండాలి ఫ్రెండ్స్, సముద్రపు వాటర్ ఎలా ఉంటాయో అలా. కొంచెం తగ్గించి వేసుకోండి ఎండకు, మీ ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కువ కావాలంటే అట్లా వేసుకోండి. ఉప్పు వాటర్ చూస్తే ఉప్పులాగా ఉండాలి, మనం బిర్యానీకి వేసుకుంటామో అలా. చూడండి సార్, మంచిగా మసలాలి. రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే తాగుతున్నా ఫ్రెండ్స్. ఇది సబ్జా గింజలు హెల్త్కి మంచిది. పెసరు మసలేదు ఫ్రెండ్స్, చూడండి పెసరు మసులుతున్నా. వేసుకునేటప్పుడు ఇలా మంచిగా కలుపుకొని వేసుకోండి ఫ్రెండ్స్, లేకుంటే ఉండలు ఉండలు ఉంటుంది. ఇలా కలుపుకోండి మంచిగా, ఇలా కలిపి వేసుకోండి, ఓకేనా. కలిపేటప్పుడు కూడా జాగ్రత్త వేయాలి ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేకుంటే నేను ఒక్కదాన్నే ఉంది కాబట్టి కలిపి నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి వేసేటప్పుడు చేయలేను, చూపించలేను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇలా కలుపుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, మసలింది. ఇప్పుడు వేసుకోవాలి, వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మసలాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి, జాగ్రత్తగా మీద పడితే ఫ్రెండ్స్ చూసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. పిండి మిగిలితే కొంచెం వాటర్ పోసి కలిపి వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పుగా సరిపోకుంటే వేసుకోండి, చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఈ టైంలో వేసుకోండి, కలుస్తుంది. నేను వేసింది కరెక్ట్ సరిపోయింది ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి, ఉప్మాలాగా కావాలి. మా ఇంట ఉంటుంది అట్లా, అంత గట్టి కాదు, అంత పలుచగా కాదు. ఈ మెజర్మెంట్ వేసుకుంటే కరెక్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా కావాలి. ఈ విధంగా అయిపోతే అయిపోయినట్టే ఫ్రెండ్స్. అయింది, ఉండలు లేకుండా మంచిగా ఉంది, మంచిగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఉప్మాలాగా ఎంత బాగుందో. ఉప్మా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. ఉల్లిగడ్డ వేసి వేసుకుంటే ఉప్మా అవుతుంది, చాలా బాగుంటుంది. రేషన్ బియ్యంతో ఉప్మా చేసుకుంటే.
అదొకసారి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు కూడా. చిన్నప్పుడు మా మమ్మీ చేసేది, రేషన్ బియ్యం కాదు ఫ్రెండ్స్, మా మా బియ్యంతో చేసేది. ఏ బియ్యం అయినా బాగానే ఉంటుంది, రేషన్ బియ్యం ఇంకా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? వడియాలు ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేసుకోవడమే. కొంచెం ఒక్క నిమిషం పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపేటప్పుడు జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీద చిల్లుతుంది, ఉడుకుతుంటుంది కదా ఫ్రెండ్స్, జాగ్రత్త. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే బంద్ చేసుకొని ఐదు నిమిషాలు మంచిగా ఫ్యాన్ కింద పెట్టుకుంటే చల్లారుతుంది ఫ్రెండ్స్. ఉదయాన్నే లేవంగానే వండుకొని కొద్దిసేపు అయినాక మనం ముఖం గిన్నె కడుక్కొని వేసుకుంటే అయిపోతుంది. లేకుంటే నైట్ వండుకొని ఉదయాన్నే వేసుకోండి, బాగుంటుంది. అలా కూడా చేతులు అలా వేసేటప్పుడు నేను ఆయిల్ కవర్లో కట్ చేసి వేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ కవర్లో వేస్తాను. స్లాబ్ ఇల్లు ఉంటే ఐదు ఐదు కిలోలు వండి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మాది స్లాబ్ ఇల్లు కాదు కాబట్టి మాకు ఉన్న స్థలంలో రెండు కిలోలు కంట ఎక్కువ రాదు ఫ్రెండ్స్. వరండాలో రెండు కిలోలు వేసుకుంటే ఆడికి ఎక్కువ. స్లాబ్ అయితే ఒకటేసారి వేసుకోవచ్చు. ఐదు కిలోలు వండుకొని నైట్ వండు.